వాసవి. ఈ రోజున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ అమలాపురంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ క్యాంపులో సుమారు 1370 మంది తమ యొక్క ఆరోగ్య సమస్యలను ఈ యొక్క డాక్టర్స్ చేత పరిష్కరించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వారికి మేము జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున మా డాక్టర్ గారు సౌజన్యంతో ఉచితంగా వారికి మందులు కూడా మేము అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆ హార్ట్కి సంబంధించి ఎకో, 2D echo, ECG అన్ని రకాల టెస్టులు కూడా మేము చేసి ఈ యొక్క సమస్యలు పరిష్కరించి కృషి చేశాం. అలాగే వెరికోసిస్ వైన్స్ వారు వాళ్ళ యొక్క విభాగంతో వచ్చి సంబంధించిన టెస్టులు కూడా చేసి వారికి త్వరలో హైదరాబాద్లో ఆపరేషన్లు చేయడానికి కూడా ఇక్కడి నుంచి మేము వాళ్ళకి ఫ్రీగా బస్ ఫెసిలిటీ కూడా అప్ అండ్ డౌన్ ఏర్పాటు చేస్తున్నాం జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున. ఇంతటి ఘన కార్యక్రమాన్ని నిర్వహించిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్యులు అందరూ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆర్యవైశ్యుల అభివృద్ధిని, ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి కొంతమంది ఈ యొక్క కార్యక్రమానికి రాజకీయ రంగు పులిమారు. కానీ చాలా బాధాకరమైన విషయం, చాలామంది ఈ యొక్క కార్యక్రమానికి రాకుండా ఇన్ఫ్లుయెన్స్ చేసి దీన్ని ఆఫ్ చేయాలని చూశారు. కానీ ఈ యొక్క ప్రోగ్రాం ఇంత ఘనంగా సక్సెస్ అయినందుకు అమలాపురం ఆర్యవైశ్య సంఘానికి, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘానికి నేను ఎంతో రుణపడి ఉంటానని చెప్పేసి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా నాయకులు శివరామ సుబ్రహ్మణ్యం గారు ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ఈ యొక్క క్యాంప్ని ఓపెన్ చేయడం జరిగింది. ఆయన రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. వివిధ విభాగాలకి మా యొక్క మాజీ జిల్లా అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా వచ్చేసి ఓపెన్ చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆర్యవైశ్యుల ఐక్యతను విచ్ఛిన్నం ఎవరు చేయలేరని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మళ్ళీ మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.